కోటి సంతకాల సేకరణలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర పలువురు వైసీపీ శ్రేణులు సంతకాల సేకరణ చేపట్టారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయనున్న అంశాన్ని రాష్ట్రంలో విద్యార్థులు, పౌరులు, అన్ని వర్గాల ప్రజల నుంచి మద్దతు కోరుకుంటున్నందుకు వైసీపీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా వైసీపీ బీసీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్ సనపుల రవీంద్ర భరత్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలకు అవసరమయ్యే ప్రభుత్వ సేకరణ ప్రభుత్వ సేవలను ప్రైవేటీకరణ చేసే ప్రక్రియ మంచిది కాదన్నారు. ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేకత వస్తుందన్నారు.
నేను బీసీసీఎల్లో సౌత్ బీసీసీఎల్ ప్రెసిడెంట్ అండి. ఈ కోటి సంతకాల సేకరణ నేను రాజశేఖర రెడ్డి గారి ఫాలోవర్ని. నాకు ఇద్దరు పిల్లలు. ఆయన దయవలనే నాకు నా కొడుకుని ఎంబీఏ చేయించాను, నా కూతుర్ని ఎంసీఏ చేయించాను. సాధారణంగా ఒక రజకుని నేను ఒక చాకల వృత్తి చేసుకుంటూ నా పిల్లల్ని చదివించుకోవటానికి చాలా హెల్ప్ చేసింది రాజశేఖర రెడ్డి గారి ఫాలోవర్ నేను. ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మిగతాది కూడా పూర్తి చేయించారు నాకు. అలాగే ఆయన ఆయనలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారు. అందులో ఐదు రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా మిగతావి కూడా కట్టడానికి గవర్నమెంట్ రాలేదు. ఈలోగా బాధపడ్డారు. ఈలోగా ఏం జరిగిందంటే ఈ కోటి సంతకాల సేకరణ చాలా పోరాటాలు మేము చేస్తున్నాం, ఇప్పటికీ చేస్తున్నాం పార్టీ తరఫున. ఈ కోటి సంతకాలు గవర్నర్ గారికి ఇచ్చి వినతిపత్రం ఇద్దామని ఈ ప్రోగ్రాం పెట్టామండి. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు చేపల నూకరాజు. నేను ముప్పై ఎనిమిదో వార్డు యువజన విభాగ అధ్యక్షుడు. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజ్ తేవాలనే గొప్ప సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇలాగా నిర్వీర్యం చేద్దామనేసి అనుకోవడం చాలా తప్పిది. అలాగే ఈరోజు బీసీ అధ్యక్షుడు సనపల రవీంద్ర భరత్ గారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ కార్యక్రమానికి విశేష ఆదరణ వచ్చింది. ప్రతి ఒక్క స్టూడెంట్ నుంచి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలు తిట్టలేని తిట్లు తిడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వాన్ని. కనుక ఇప్పటికైనా మేల్కొని ఇది కరెక్ట్ కాదు, ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకొని కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని యథాప్రకారం గవర్నమెంట్లోనే కొనసాగిస్తుందని కోరుకుంటున్నాం. జై వాసుపల్లి, జై జగన్.
నా పేరు కంటుముచ్చు సాగర్. నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు విశాఖ జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు శ్రీ సనపల రవీంద్ర భరత్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ గాంధీ బొమ్మ విశ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్న కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్రజలకు, సామాన్య ప్రజలకు వైద్యం అనేది అందని ద్రాక్షగానే ఉండిపోతుంది. విశాఖ ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి కూటమి ప్రభుత్వంపై వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూటమి ప్రభుత్వం పాలనలో ప్రజలు స్వచ్ఛందంగా మాకు చెప్తున్నారండి. ప్రభుత్వ ఆసుపత్రులు మనకి లేకపోతే ప్రైవేటు ఆసుపత్రులు దోచుకునే ప్రభావం కూడా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు సనపల రవీంద్ర భరత్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ జిల్లా బీసీ విభాగం అధ్య జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం చేపడుతున్నామండి. ఈ కోటి సంతకాల కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందాలని ఏదైతే మెడికల్ కాలేజీ పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకొచ్చి వాటిని దప్పదప్పాలుగా కాలేజీని నిర్మాణం పూర్తి చేసుకుంటూ వస్తున్న తరుణంలో ఈ కూటమి గవర్నమెంట్ నెలకొన్న రోజులప్పటి నుంచి ప్రతి ప్రభుత్వ ఆస్తుల్ని ఏ రకంగా ప్రైవేట్ చేయాలన్న ఆలోచనలో భాగంగా ఈరోజు ఆ ఏవైతే గతంలో కట్టిన మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేయడం కోసం పీపీపీ అనే విధానాన్ని తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు చేస్తున్న భాగంగా ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగానే మా బీసీ విభాగం తరఫున మా బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రాజగౌడ రమేష్ యాదవ్ గారి పిలుపు మేరకు, మా జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారి పిలుపు మేరకు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు శ్రీ మాజీ శాసనసభ్యులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ విభాగం తరఫున ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అనేక మంది బీసీ నాయకులు ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఇక్కడ మేము కూర్చున్నప్పుడు అనేక మంది స్వచ్ఛందంగా వస్తూ పోయిన వాళ్ళు ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడం చాలా దుశ్చర్య అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడాను ముక్తఖండంతో ఖండించి ఈరోజు వాళ్ళ సంతకాలు చేస్తున్నారు. ఈ సంతకాల సేకరణ కోటి అయిన వెంటనే గవర్నర్ గారికి ఒక నివేదిక ద్వారా చేరదీస్తాము. ఈ యొక్క చేరిన వెంటనే ఆయన నిర్ణయం కోసం మేము అందరం వేచి చూస్తున్నాము. రాను రోజుల్లో కూడాను ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం ఆలోచన కనుక ఆపకపోయినట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.